Hi friends, welcome to Vanta Chedham Ra channel. శ్రీకృష్ణ గీతా భవనం రజతోత్సవ వేడుకలు రెండవ రోజు.
హవన సామాగ్రి కాదు. చివరిలో అంటే దీంట్లో పట్టు వస్త్రం ఉంది, ఆ పట్టు వస్త్రంని మాత్రం విప్పకండి. పట్టు వస్త్రంని విప్పకండి పూర్ణావతికి. అప్పుడు చివరిలో చెప్తాము, అప్పుడు విప్పి పట్టు వస్త్రంలో అన్ని సామాగ్రి వేసి పూర్ణావతి చేయాలి. కాబట్టి అదొకటి విప్పకండి. మిగతా అన్ని దేని దాన్ని సపరేట్ చేయండి. ఆవు పేడ మీద వేయండి, ఆవు పేడ పిడక మీద.
తీసుకొని తీసుకొని కొబ్బరికాయలో కొబ్బరి గురిట్లో కర్పూరం వెలిగించండి. అదే మేళం వాళ్ళు వాయించండి గట్టి మేళం. ఓం భూర్భువస్వరోమత్యజ్ఞం ప్రవేశాస్వా భూర్భువస్వస్వా స్వాహాగారు రెండు వేసారు. భూర్భువస్వరోమత్యజ్ఞం ప్రతిష్టాప్య భూర్భువస్వస్వా అగ్నిమిత్వా. అందరూ అందరూ వేసేయండి. ఓం కుండలు వేసి చిన్న పుల్లలు వేయండి. చిన్న పుల్లలు. ఓం అగ్నిమిత్వా
తులసి తులసి పువ్వు పుల్లలు ఉన్నాయి వేయండి.
పుల్లలు వేసి రెండు చేతులలో జోడించుకోండి. రెండు చేతులలో జోడించు. త్రిధాబద్ధోర్షవోరవేదే మహోదేవో మర్త్యాగం ఆవవేశ సప్తహస్తశ్చతురశృంగో సప్తజిహ్వో శీర్షికా త్రిపాత్రవదనాసుకాసేన సుజస్మితః శ్వాం దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం సుధా బిభ్రదక్షిణహస్తే శిక్తమన్నం మృగం ద్రవం త్వమరం మృగమే పాపే ఘృతపాత్రం తధారయన్న మేషారూఢం రావంతం గౌరవర్ణం మహోదరం ధ్వమధ్వజం లోహితాక్షం సప్తాసు సర్వదాపదం ఆత్మాభమాసీనం ఏవం ధ్యాయే దశాసనం. అందరూ కూడా మూడు సార్లు హారతిని ఇట్లా అగ్నికి నమస్కారం చేసుకొని కళ్ళకద్దుకోండి. ఇట్లా మూడు సార్లు తీసుకోండి లోపలికి. ఓం నాలుగు సార్లు నెయ్యి వేయండి లోపల. ఏకం చెప్పండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఉత్తరార్ధపూర్వాగ్నే నమః స్వాహా. ఉత్తరార్ధపూర్వాయుధమగ్నేదం నమః. పరాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిత్సేదాదనగ్ర స్వాహా. మహాగణపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిత్సేదసాదనగ్ర స్వాహా. మహాగణపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిత్సేదసాదనగ్ర స్వాహా. మహాగణపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిత్సేదసాదనగ్ర స్వాహా. మహాగణపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిత్సేదసాదనగ్ర స్వాహా. నమః. అదా శ్రీ మహాగణపతి ధ్యానం సమర్పయామి. ధ్యానపూర్వకహవనాం సమర్పయామి. అదా నవగ్రహారాధన నవగ్రహవనాఖ్యకర్మణాంక్య కరిష్యే. ఇప్పుడు అందరూ కూడా నవధాన్యాలు తీసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆ బొరుగులు బెల్లం అదే లోపల వేసేయండి. అటుకులు బెల్లం మొత్తం లోపల వేసేయండి. వేసి ఇప్పుడు నవధాన్యాలు తీసుకోండి. చేతిలో నవధాన్యాలు నెయ్యి వేసుకోండి. సూర్యాయ నమః అనుకుని ప్రార్థన చేసుకోండి అందరూ కూడా. ఓం ఆ కృష్ణేన దశావర్తమానో నివేశనమృతం వర్తించ హిరణ్యయేన సవితారథేనో దేవో యాతి భువనాయ పశ్యం స్వాహా. సూర్యగ్రహాయుధం నమః. ఆ కృష్ణేన దశావర్తమానో నివేశనమృతం వర్తించ హిరణ్యయేన సవితారథేనో దేవో యాతి భువనాయ పశ్యం స్వాహా. సూర్యగ్రహాయుధం నమః. ఆ కృష్ణేన దశావర్తమానో నివేశనమృతం వర్తించ ప్రణేవ హోదారం విశ్వవేదసం ఆసయజ్ఞ సకృదగ్గ స్వాహా. అగ్నిం దోతం ప్రణేమహే హోదారం విశ్వవేదసం ఆసయజ్ఞ సకృదగ్గ స్వాహా. అగ్నిం దోతం ప్రణేమహే హోదారం విశ్వవేదసం ఆసయజ్ఞ సకృదగ్గ స్వాహా. ఓం అగ్నిం దోతం ప్రణేమహే హోదారం విశ్వవేదసం ఆసయజ్ఞ సకృదగ్గ స్వాహా. కద్రుద్రాయ ప్రచోదయే మేళష్టవాయ దివ్యాసే ఓ ఏవ సంతతకం హృదయ స్వాహా. కద్రుద్రాయ ప్రచేతసే మేళష్టవాయ దివ్యాసే ఓ దేవ సంతతం హృదయ స్వాహా. కద్రుద్రాయ ప్రచేతసే మేళష్టవాయ దివ్యసే ఓ దేవ సంతతకం హృదయ స్వాహా. అధిదేవతా ప్రతిదేవతా సహిత సూర్యగ్రహాయుధం నమః.
అస్య యజమానస్య సూర్యగ్రహదోషోర్దోషోऽస్తు సూర్యగ్రహ ప్రియత సూర్యగ్రహనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. అత చంద్రాయ నమః. అందరూ కూడా చెప్పాలి, చంద్రాయ నమః.
చంద్రాయ నమః.
ఓం ఆప్యాయ స్వసమేతదే విశ్వదస్వామృష్ణ్యం భవావాచ సంగతే స్వాహ. చంద్రగ్రహాయుధం నమాప్యాయ స్వసమేతదే విస్మదస్వామృష్ణ్యం భవావాచ సంగతే స్వాహ. చంద్రగ్రహాయుధం నమా ఆప్యాయ స్వసమేతదే విశ్వదస్వామృష్ణ్యం భవావాచ సంగతే స్వాహ. చంద్రగ్రహాయుధం నమపసమే సోమో అప్రంతర్విశ్వావేదసా అగ్నిశ్చ విశ్వముపాపశ్చ విశ్వావేశుదే స్వాహ. ఓం శమే సోమో అప్రత్యస్య విశ్వావేదసా అగ్నిశ్చ విశ్వముపాపశ్చ విశ్వావేశుదే స్వాహ. అప్సమే సోమో అప్రమేంద్ర విశ్వావేదసా అగ్నిశ్చ విశ్వముపాపశ్చ విశ్వావేశుదే స్వాహ. ఓం గౌరీ నమాయ దక్షతే కపతే త్రిపదే సాతుష్పదే అష్టాపదే నవపదే బభూవదే సహస్రాక్షర పరమేభ్యం స్వాహ. ఓం గౌరీ నమాయ దక్షతే కపతే త్రిపదే సాతుష్పదే అష్టాపదే నవపదే బభూవదే సహస్రాక్షర పరమేభ్యం స్వాహ. ఓం గౌరీ నమాయ దక్షతే కపతే త్రిపదే సాతుష్పదే అష్టాపదే నవపదే బభూవదే సహస్రాక్షర పరమేభ్యం స్వాహ. అదదేవతా ప్రతదేవతా సహితా చంద్రగ్రహాయుధం నమః. అసు చంద్రగ్రహదోషోర్దోషోస్తు చంద్రగ్రహ ప్రియత చంద్రగ్రహనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఉర్వారకముకుందరః మృత్యోర్ముక్షీయమామృత స్వాహ. మృత్యుంజయాయుధం నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమిబంధనః మృత్యోర్ముక్షీయమామృత స్వాహ.
ఓం మృత్యుంజాయ ఇదం నమః.
మృత్యుంజయాయుధం నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమిబంధనః మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఎవరు మాట్లాడద్దండి.
అమ్మా, ఎవరు మాట్లాడవద్దు, మాట్లాడకండి.
మరే నమః. శ్రీమద్భగవద్గీత గీతాదశోధ్యాయః స్వాహా.
అత ఏకాదశోऽధ్యాయः. విశ్వరూప సందర్శనయోగః.
విశ్వరూపదర్శనయోగః స్వాహా.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ స్వాహా.
మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ.
యత్ భవాప్యయో హి భూత. మీరు ఫస్ట్ టైం చెప్పండి అయ్యా.
సరే సరే. భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా.
త్వత్కమలపత్రాక్షం మహాత్మపదాభయం స్వాహా.
ఏవమేతజాత్వం ఆత్మానం పరమేశ్వర.
ద్రష్టమిచ్ఛామి తే రూపమైశ్వర్యం పురుషోత్తమం స్వాహా.
స్వాహా. మన్యసే యది తత్సఖ్యం మయా ద్రష్టుమితి ప్రభో.
యోగేశ్వరతో మే త్వం దర్శయాత్మమవ్యయం స్వాహా.
స్వాహా. శ్రీ భగవానువాచ పశ్య మే పశ్య మే పార్థ రూపాణి శతశోత సహస్రశః.
నానావిధాని దివ్యాని నానావర్ణాకృతాని చ స్వాహా.
సముద్రమేవాభిముఖా ద్రవంతి.
తదా తమేవా నరలోకవీరా విశంతవక్త్రాణ్యభివిచరంతి స్వాహా.
యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధ వేగాః.
తదైవ నాసాయ విశంతలోకా తవాపి వక్త్రాయ సమృద్ధవేగా స్వాహా.
లేనీయసే గ్రసమానః సమంతా లోకాన్ సమగ్రాన్ వదనజ్వలద్ధి.
తేజోపి పూర్వా జగదత్రమగ్రం వాసస్తమోగ్రా ప్రవంత్య పంత విష్ణు స్వాహా.
ఆఖ్యాహి మే కో భవానగ్రరూపో నమోఽస్తు తే దేవ వరప్రసీద.
విజ్ఞాతమిచ్ఛామి వదంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం స్వాహా.
శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షకృత్ప్రవృత్తో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః.
యతో విద్వాం భవంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనేకేశ యోధా స్వాహా.
తస్మాత్ త్వముత్తిష్ఠ యశో లభ వైదర్న తపసా న దానేన న శిక్షయా.
తత్త ఏవం విదో ద్రష్టం దృష్టవానసి మాయాం యథా స్వాహా.
భక్త్వా త్వనన్యయా శక్యా అహమేవం విధోర్జున.
జ్ఞాతుం ద్రష్టుం తదర్థేన ప్రవిష్టం చ పరం తపః స్వాహా.
మత్కర్మ కున్మత్పరమో మద్భక్తః సంఘవర్జితః.
నిర్వైరః సర్వభూతేషు యం సామవేద పాండవ స్వాహా.
ఓం తత్సదితి నిర్దేశో శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప
శ్రీకృష్ణ విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోऽధ్యాయః.
ఓం శ్రీ పూర్ణావతి దేవతాయ నమః. ధ్యాయామి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ పూర్ణాదేవతాభ్యో ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి.
శ్రీ పూర్ణావతి దేవతాయ నమః. ఆవాహయామి, ఆసనం ప్రకల్పయామి. ఓం శ్రీ పూర్ణావతి దేవతాయ నమః. ఆసనం ప్రకల్పయామి.
అక్షతలు వేయండి.
అక్షతలు వేయండి.
చెప్పు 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 చెప్పు.
శ్రీ పూర్ణావతి దేవతాయ నమః. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి.
పుష్పంతో నీరు చల్లండి, పుష్పంతో నీరు చల్లండి.
శ్రీ పూర్ణావతి దేవతాయ నమః.
పూర్ణాదేవత పుష్పంతో నీరు చల్లండి.
హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి.
మరలా
వాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. శ్రీ పూర్ణావతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళమంత్ర పుష్పాన్ని సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు దంపతులిద్దరూ కూడా పైకి లేచి నిల్చోవాలి. నిదానంగా అందరూ పైకి లేచి నిల్చోవాలి. యజమాని నెయ్యి పాత్ర చేతిలో తీసుకోండి. అమ్మగారులు పూర్ణాహుతి పాత్ర చేతిలో పట్టుకోండి. పూర్ణాహుతిలో గరిటతో నెయ్యి వేయాలి. యజమాని
పన్నెండు పర్యాయములు నెయ్యి వేయండి. అమ్మగారు పాత్ర పట్టుకోండి, అయ్యగారులు నెయ్యి వేయండి.
నెయ్యి వేస్తూ ఉండాలి.
ఆ ఆ పట్టు వస్త్రం పైన వేయాలి. ఏకం ద్వే చెప్పుకుంటూ
ఏకం చెప్పాలి మీరు కూడా. ఏకం, ద్వే,
ద్వే త్రీణి
వేయండి. త్రీణి చత్వారి
త్రీణి, చత్వారి,
చత్వారి పంచ
పంచ షట్
పంచ, షట్,
షట్ సప్త అష్టౌ
సప్త అష్టౌ నవ
అష్టౌ,
నవ దశ
దశ ఏకాదశ
ఏకాదశ
ద్వాదశ.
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 ద్వాదశ గృహీత్వా సమిధా నిధాయ. చిన్న సమితిలో హవనములు వేయండి.
పూర్ణాహుతి సామగ్రిలో హోమగుండంలో వెయ్యండి.
పూర్ణాహుతి పూర్ణాహుతి వేసేయండి. సప్తదే అగ్ని సప్త సప్త విశ్వా సప్త హృదయాన సప్తధావత్యామి సప్తహేతాయ
అందరూ నిలబడి బాగా వినండి. నిలబడి మీ దగ్గర ఉండే నెయ్యి పాత్రలు పట్టుకోండి, పైకి ఎత్తండి. మీ కొంగులు పంచలు అవన్నీ జాగ్రత్తగా పెట్టి సన్నగా ధారపోయండి.
మరలా యజ్ఞోపేత మంత్రం యజ్ఞేశ్వర పూజకి వెళ్తాం.
నెయ్యి నెయ్యి సన్నగా వెయ్యాలి. వసోద్ధారా
ఆంజహోతే
ధారాముస్మిన్ లోకే పిన్వమానోపతిష్టతి ఆజ్యేన జుహోతి తేజో వాజ్యం తేజో వసోద్ధారా తేజసైవాస్మై తేజో వరుంధేదో కామా why తేజస వరుంధే.
ఓం ముహూర్త శుభముహూర్తో అస్తు. శ్రీవిఘ్నేశ్వర దేవతాభ్యో నమః.
ఇప్పుడు యజ్ఞేశ్వర పూజ చేయండి. ఓం శ్రీ యజ్ఞేశ్వర స్వామినే నమః.
పూజాక్షరం చేతిలో తీసుకోండి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనార్థం అక్షతాం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, రత్నకల్య సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి,
నీళ్ళు ప్రోక్షణ చేయండి. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి,
స్నపయామి, స్నానం సమర్పయామి.
వస్త్రయుగ్మార్థం అక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవేతార్థం అక్ష
మీ యొక్క హోమగుండం దగ్గర నీళ్ళు చల్లండి. రెండు పండ్లు యజ్ఞం పైన ఉన్నటువంటి హోమగుండం దగ్గర పెట్టుకోండి. పైన గట్టు పైన టెంకాయ కూడా అండి, టెంకాయ కూడా వేసేయండి అందరూ కూడా. శ్రీ యజ్ఞేశ్వర స్వామినే నమః. నైవేద్యం
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది మంత్రస్య అరికెల కొబ్బరికాయలు కొడాలి,
ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. సత్యం దత్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఇట్లా సమర్పించండి. ఓం ప్రాణాయ స్వాహ.
టెంకాయలు కొడాలి, ఇంకా టెంకాయలు కొట్టలేదు, టెంకాయలు కొట్టలేదు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళం భక్తవత్సల.
మంగళం మంగళప్రదా
ఓం శ్రీ యజ్ఞేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం మంగళహారతిం సమర్పయామి. నీళ్ళు విడవండి, నీళ్ళు విడవండి. నీళ్ళు విడిచి హారతి కళ్ళకత్తుకోండి, హారతి కళ్ళకత్తుకోండి.
బోలో యజ్ఞరాజ్ భగవాన్ కీ బోలో యజ్ఞరాజ్.